న్యాయమూర్తిగా పదవీ విరమణ అనంతరం జస్టిస్ అంబటి లక్ష్మణరావు తన జీవితాన్ని ప్రజాసేవకే అంకితం చేశారని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ S.V.N భట్టి కొనియాడారు. ప్రజలకు అండగా, సమాజంలో బాధ్యతగా మెలిగిన వ్యక్తి జస్టిస్ లక్ష్మణరావు అని ప్రశంసించారు. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన జస్టిస్ లక్ష్మణరావు సంస్మరణ సభకు పలువురు న్యాయమూర్తులు, న్యాయవాదులు హాజరై నివాళులర్పించారు.
నిరాడంబరత విలువలతో జస్టిస్ లక్ష్మణరావు జీవించారని, ఆయన సేవలు చరిత్రలో నిలిచిపోతాయని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ S.V.N భట్టి కొనియాడారు. అలహాబాద్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన జస్టిస్ అంబటి లక్ష్మణరావు సంస్మరణ సభను సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో విజయవాడలో నిర్వహించారు. కార్యక్రమంలో జస్టిస్ S.V.N భట్టి మాట్లాడుతూ శ్రీశైలం ప్రాజెక్టు బ్యాక్వాటర్ ద్వారా నష్టపోతున్న 40 గ్రామాల రైతుల సమస్యలు, కార్మిక వ్యవహారాల కేసులను జస్టిస్ లక్ష్మణరావు పరిష్కరించారని గుర్తు చేసుకున్నారు. పదవిని వ్యక్తిగతంగా ఎప్పుడూ వినియోగించుకోలేదన్నారు. సుమారు 9 ఏళ్లపాటు రెడ్ క్రాస్ అధ్యక్షుడిగా పనిచేసి ఎంతో మంది పేదలకు రక్తాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారన్నారు. ప్రధాన రహదారులపై మద్యం షాపులు తొలగించాలని ఉద్యమం చేసిన గొప్ప వ్యక్తని ప్రశంసించారు.
He told me three things and left my office. Sir, మీరు నాకు తెలిసిండే విషయాలు మూడింటిని తప్పు అని ప్రూవ్ చేశారు సార్. సార్, చనిపోయిన మనిషికి మనం నిలువెత్తు హారం వేస్తాం, లేచి నిలబడి thanks చెప్తుందా సార్? చెప్పదు. అడ్వకేట్కు మనం 1000 రూపాయలు ఫీజు ఇచ్చినా వద్దనకుండా జోబిలో పెట్టుకుంటాడు సార్. 1,00,000 రూపాయలు ఫీజు ఇచ్చినా మొహం మీద నవ్వు రాదు sir. Then I asked him, all right, ఇవి రెండు చెప్పావు కదా, దీనికి సొల్యూషన్ ఏమి? చనిపోయిన మనిషి మీద మనకు గౌరవం ఉంటే ఆయన నమ్మినటువంటి ప్రిన్సిపల్స్ని మనం ఆచరిస్తే ఆయనకు హోమేజ్ పే చేసినట్లు సార్, నిలువెత్తు దండ వేస్తే కాదు అన్నాడు. This still rings in my ears.
Justice Lakshmanarao ఎన్ని పదవులు అధిరోహించినా గాంధేయవాదిగానే ప్రవర్తించేవారని citizens for democracy general secretary Nimmagadda Ramesh Kumar అన్నారు.
మన చుట్టూ ఉన్న పరిస్థితులు, చుట్టూ ఉన్న సమాజం, చుట్టూ ఉన్న నేపథ్యం ఇవన్నీ కూడా కొంతైనా మెరుగుపరచడానికి కనుక ప్రయత్నించకపోతే, ఇదే ఉదాసీనత కనుక కొనసాగితే, లేకపోతే నేను ఒక్కడిని, నేనేమి చేయలేను, వీళ్ళు బలమైన వ్యక్తులు, వీళ్ళు బలమైన వీరికి మూలాలు ఉన్నాయి, వీరిని మనం ఎదుర్కోలేము అని చెప్పేసి మనం నిస్సహాయులుగా ఏ పౌరుడు కూడా భావించాల్సిన అవసరం లేదు. లక్ష్మణరావు గారు చెప్పినట్టు నీతి, నిజాయితీ, నిబద్ధత మనకు కనుక ఉన్నట్లయితే అదే మనల్ని ముందుకు నడిపిస్తాయి.
జస్టిస్ లక్ష్మణరావు జీవితం, ఆయన వెల్లడించిన తీర్పులు ఎందరికో ఆదర్శమని సిటిజన్ ఫర్ డెమోక్రసీ ఉపాధ్యక్షుడు ఎల్వి సుబ్రహ్మణ్యం తెలిపారు.
Who believed that after his career he had a social obligation to go back to his village and to tame the forces there and to teach them about the virtues of life. That is a very challenging proposition for any one of us to accept.
Similarly, we also saw how he established the blood banks, how he made available quality blood to the people in the society. All those facets we were able to hear today, which have made us understand what an individual who rose up to the one of the prestigious positions in judiciary, who can do great service from his own individual personality and who could inspire a team of people in the Red Cross to work incessantly in providing these services.